Praja Balagam.
Hi, hello, welcome to IR political surveys. గత 9 సంవత్సరాల అనుభవంతోని ఎన్నో పార్టీలకు, ఎంతో మంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా సర్వేలు చేస్తూ పొలిటికల్ స్ట్రాటజీని కూడా క్రియేట్ చేస్తుంది మన IR political surveys. ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని బై ఎలక్షన్స్ జరగబోయేటటువంటి బై ఎలక్షన్స్ పైన వైపే చూస్తోంది. సో ఇక్కడ కూడా మనం ఇంతవరకు ఎన్ని సర్వేలు చేసినా కూడా ఎక్కడ కూడా IR political survey ఎక్కడ కూడా ప్రజెంటేషన్ అనేది చేయలేదు. This was our first time we are presenting on Jubilee Hills constituency upcoming by elections. So ఇక్కడ మనం ప్రజెంటేషన్ అనేది ఇక్కడ చేయబోతున్నాము. అంతకంటే ముందు IR political survey ఎలాంటి స్ట్రాటజీస్ తోటి శాంపిల్స్ కలెక్షన్ చేసుకుంటుంది, ఎలా ఎంత యాక్యురేట్ గా అనలిటిక్ చేసి దాన్ని లోకల్ ఎక్స్పర్టైజ్ తో డిజైన్ చేసుకొని దాని తర్వాత ప్రొఫెషనల్ రిపోర్ట్స్ అనేది ఇక్కడ మనకు ఎగ్జిబిట్ చేస్తుంది అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్ కట్ గా చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా కూడా ఒక 5 different informations, 5 different categories తోని మన IR political survey అయితే ఇక్కడ సర్వే మొత్తం నిర్వహించడం అయితే జరిగింది. అందులో ఫస్ట్ థింగ్ బేసిక్ ఇన్ఫర్మేషన్, తర్వాత జెండర్స్ కూడా ఉంటది, తర్వాత education and categories and occupation, ఇన్ని విధాలుగా 5 కేటగిరీస్ గా ఇది డివైడ్ చేసుకొని ఇక్కడ సర్వే అనేది చేయడం జరిగింది. దాంట్లో ముందుగా మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకుంటే ఇక్కడ కంప్లీట్ కాన్స్టిట్యుయెన్సీ గురించి ఉన్న కొన్ని డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్లీ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి Jubilee Hills, district Hyderabad, parliament segment వచ్చేసి సికింద్రాబాద్, స్టేట్ తెలంగాణ. అండ్ ఇక్కడ టోటల్ శాంపిల్స్ వచ్చేసి 4387. అంటే మనం టోటల్ గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో తీసుకున్న శాంపిల్స్ వచ్చేసి 5000 ప్లస్ అండి. కాకపోతే ఇక్కడ నుంచి మనం ఆ 5000 ప్లస్ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఫీల్డ్ వర్క్ లో కానీ గ్రౌండ్ రిపోర్ట్ లో కానీ అన్ని ఫిల్టర్ చేసిన తర్వాత మనకు వచ్చిన శాంపిల్ ఏంటి అంటే 4387 శాంపిల్స్ అన్నమాట. ఆ తర్వాత కూడా మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే males, females and total voters కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అండ్ that most important ఇక్కడ ఏంటి అంటే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ లోనే మన సర్వే ఎప్పుడు స్టార్ట్ అయింది అనే డేట్ మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం కూడా జరుగుతుంది. So IR political survey Jubilee Hills constituency మొత్తంలో ఎప్పుడైతే 3 పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులను ఖరారు చేశారో అప్పుడే మన సర్వే అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే 21 October 2025 దాదాపుగా సర్వేకి మనం 14 to 15 days అయితే సర్వే మొత్తం చేయడం జరిగింది. అందులో కూడా మన టీం ప్రతిరోజు 300 నుంచి 350 మంది కామన్ పబ్లిక్, కామన్ ఓటర్స్ ని మనం డిజైన్ చేసుకున్న ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చనరీస్ తోని వాళ్ళని క్వశ్చన్ చేసి ఆ శాంపిల్స్ అనేవి ఇక్కడ కలెక్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇందాక మీతో చెప్పాను 5000 ప్లస్ శాంపిల్స్ ఉంటే అవి మొత్తం ఫిల్టర్ చేసిన తర్వాత మనకు వచ్చిన టోటల్ శాంపిల్స్ అని మనం ఇక్కడనే పార్టీ సపోర్ట్ ఏంటి అనేది ఇక్కడ కూడా ఇక్కడే డీవియేట్ చేసాం కాబట్టి ఇక్కడ మనకు టోటల్ శాంపిల్స్ అనేది 4387 కింద మనకు టోటల్ శాంపిల్స్ అనేది వచ్చింది. తర్వాత కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఎన్ని పోలింగ్ బూత్స్ ఉన్నాయంటే 407 పోలింగ్ బూత్స్. ఇక్కడ జిహెచ్ఎంసీ వార్డ్స్ యాక్చువల్లీ అఫీషియల్ డేటాలో అయితే జిహెచ్ఎంసీ వార్డ్స్ వచ్చేసి 6 మాత్రమే. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అవుట్ ఆఫ్ 7 డివిజన్స్ సోమాజిగూడ వచ్చేసి ఖైరతాబాద్ లో కాకుండా ఇక్కడ కూడా జూబ్లీహిల్స్లో కూడా సమ్ ఆఫ్ the part అనేది జూబ్లీహిల్స్ కి కూడా అటాచ్ అయి ఉండడం వల్ల ఇక్కడ సోమాజిగూడను కూడా మనము వన్ ఆఫ్ the ward కింద ఇక్కడ కన్సిడర్ చేయడం జరిగింది. అంతేకాకుండా మేజర్ బస్తీలు, స్లమ్స్ అండ్ ఇక్కడ కాలనీస్ కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అండ్ దీంతో పాటుగా ప్రీవియస్ ఎలక్షన్ ఎప్పుడు జరిగింది అనేది కూడా మనం మన బేసిక్ ఇన్ఫర్మేషన్ లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జూబ్లీహిల్స్లో లాస్ట్ ఎలక్షన్ 2023 తర్వాత ఇందాక నేను చెప్పినట్టుగా 5 డిఫరెంట్ కేటగిరీస్ లో మన సర్వే అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నాను కదా. ఫస్ట్ the basic information అయిపోయిన తర్వాత జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి males and females ఇద్దరిని డివైడ్ చేసినప్పుడు మనకు ఒక్కసారి గ్రాఫ్ అనేది మీరు చూసుకున్నట్టయితే ఫీమేల్స్ 43.8, మేల్స్ 56.2. ఇక్కడ కంపేర్ చేసినటువంటి ఫీమేల్స్ అండ్ మేల్స్ కి కూడా not only with the percentages but వాళ్ళని కంపేర్ చేసినప్పుడు ఏ పార్టీకి ఎంత పర్సంటేజ్ లో మేల్స్ అండ్ ఫీమేల్స్ సపోర్ట్ చేశారు అనేది కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిట్ అవుతుంది. You can see INC 40.4, BRS 36.8, BJP 17.2, others వచ్చేసి 4.6. ఇది జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో మనకు వచ్చిన పర్సంటేజ్ అనమాట, మీకు ఇక్కడ కనిపిస్తుంది. And next thing, third thing ఏంటి అంటే ఎడ్యుకేషన్ డిస్ట్రిబ్యూషన్. మనం ఏదైతే సర్వే శాంపిల్స్ సేకరించేటప్పుడు ఏదైతే క్వశ్చనరీ అనేది ప్రిపేర్ చేసుకుంటామో not only for the all the same questions కాకుండా ఎడ్యుకేషన్, అన్ఎడ్యుకేటెడ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వే ఆఫ్ లో మన టీమ్ అంతా అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్ ఓటర్ దగ్గర నుంచి శాంపిల్స్ అనేది సేకరించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అలా తీసుకున్న శాంపిల్స్ లోనే ఎడ్యుకేషన్ డిస్ట్రిబ్యూషన్ కి వచ్చేసరికి అన్ఎడ్యుకేటెడ్ 41.7, ఎడ్యుకేటెడ్ 58.3. ఇక్కడ కూడా వీళ్ళిద్దరి పర్సంటేజెస్ పార్టీల వారీగా మనం డివైడ్ చేసుకున్నప్పుడు వచ్చిన పర్సంటేజ్ ఏంటి అంటే ఐఎన్సీకి 38.8, BRS కి 39.6, బీజేపీకి 19.1. కంపేర్ టు జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో ఎడ్యుకేషన్ కి మనకు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కొంచెం పర్సంటేజ్ లో హై ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐఎన్సీ ఇక్కడ ఎడ్యుకేటెడ్ లెవెల్స్ కి వచ్చేసరికి 38.8 లో ఉంటే బీఆర్ఎస్ మాత్రం 39.6, అప్రాక్సిమేట్లీ 1 or 2% హైలో ఉందని ఇక్కడ మనకైతే క్లియర్ గా ఎగ్జిబిట్ అవుతుంది. And next thing is category distribution. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. That BC, SC, ST, OC, minority and Christian ఇన్ని విధాలుగా మనం కేటగిరీస్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు మనం తీసుకున్న శాంపుల్ ఏదైతే 4387 ఏదైతే ఉందో అందులో నుంచి వివిధ వారిగా, వివిధ కులాల వారీగా కూడా మనం ఆ పర్సంటేజ్ ఇక్కడ డివైడ్ చేసిన తర్వాత దాన్ని కూడా INC, BRS, BJP and others లోకి మనం చేసినప్పుడు వచ్చిన పర్సంటేజెస్ ఇవి. ఐఎన్సీకి కులాల వారీగా మనం చూసినప్పుడు ఒక్కసారి మీరు గ్రాఫ్ కూడా చూస్తే ఐఎన్సీకి 41.1, BRS కి 36.3, బీజేపీకి 18.8 అండ్ అదర్స్ కి 3.7 అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఆక్యుపేషన్ డిస్ట్రిబ్యూషన్ శాంపిల్స్ తీసుకున్నామని ఇంతకు ముందుకే మనం చెప్పాం. ఆ శాంపిల్స్ ఎలా తీసుకున్నారు, నార్మల్ కామన్ పీపుల్ అంటే వాళ్ళు డైలీ ఆక్యుపేషన్ ఏం చేస్తారు అనే విధిగా కూడా మనము శాంపిల్స్ తీసుకున్నప్పుడు ప్రైవేట్ జాబ్స్ కానివ్వండి, daily wages, labours, home makers, small traders, government jobs, unemployed, ఇట్లా 10 కేటగిరీస్ అన్నమాట. మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ క్లియర్ కట్ గా పర్సంటేజ్ కూడా ఎగ్జిబిట్ అయ్యి ఉన్నాయి. Different different types of occupations వాళ్ళ వైజ్ గా కూడా మనం ఇక్కడ పర్సంటేజెస్ తీసుకున్నాము. అందులో private jobs 19.4, daily wages 13.4, home makers 14.2, labours వచ్చేసి 14.0, unemployed 4.2, senior citizen 6.0, students వచ్చేసి 7.5, small traders 15.1, government employees 1.6, others వచ్చేసి 4.6. టోటల్ గా ఈ 5 డిఫరెంట్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్స్ అయిన తర్వాత we are going to explain about the party support. After completing all these distributions, ఈ 5 విడివిడిగా ఎక్కడ పర్సంటేజ్ అక్కడ ఇచ్చిన తర్వాత మనకు ఓవరాల్ పర్సంటేజ్ అనేది ఇక్కడ ఏదైతే పార్టీ సపోర్ట్ అనేది మనం ఇక్కడ గ్రాఫ్ ఇచ్చామో దీంట్లో పార్టీ సపోర్ట్ అనేది క్లియర్ కట్ గా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అందులో మనం ఒక్కసారి చూసినట్టయితే కాంగ్రెస్ 39.7, BRS 35.6, BJP 18.3, others వచ్చేసి 6.4. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి అంటే కంపేరింగ్ టు BRS కంటే కూడా కాంగ్రెస్ ఒక 3 to 4% కొంచెం ప్రాబబిలిటీ హైలో ఉందని మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది. That party కూడా ±2.0. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కంపేరింగ్ టు BRS కంటే కూడా కాంగ్రెస్ 3 to 4% మధ్యలోనే విన్నింగ్ అయ్యే ఛాన్సెస్ మనకి ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. సో ఇంతేకాకుండా మన సర్వేలో IR పొలిటికల్ సర్వేలో ఏంటి అంటే ఇది ఒక ప్రత్యేకమైన విషయం అనే చెప్పుకోవచ్చు. ఏంటి అంటే not only the parties, ఒక్క పార్టీస్ ని కంక్లూడ్ చేసుకునే సర్వే అనేది ఇక్కడ జరగదు. పార్టీలో ఉన్న అభ్యర్థులను కూడా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అంటే పార్టీకి సంబంధించింది వేరు అండ్ వ్యక్తిగతంగా కూడా వ్యక్తిగతంగా వాళ్ళకు వచ్చిన పర్సంటేజ్ ఏంటి అనేది కూడా మనం ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కాంగ్రెస్ నుంచి వల్లాల నవీన్ యాదవ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి. ఈయనకి వ్యక్తిగత ఇమేజ్ ఒక్కసారి మనం కంక్లూడ్ చేసుకున్నట్టయితే 42.8, అంటే పార్టీ సపోర్ట్ కంటే కూడా ఇక్కడ మనం ఆల్రెడీ ఎగ్జిబిట్ చేసాం కదా, పార్టీ సపోర్ట్ వచ్చేసి 39.7 ఉంటే ఇక్కడ ఆయన వ్యక్తిగత ఇమేజ్ వచ్చేసరికి మాత్రం అది 42.8, అంటే కంపేర్ టు పార్టీ కంటే కూడా ఆయన ఒక 3 to 4% ముందంజలోనే వ్యక్తిగతంగా కూడా అక్కడ బాగున్నట్టు మనకి ఇక్కడైతే క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అండ్ మాగంటి సునీత గారు 34.5, ఇది కూడా ఏంటి అంటే పార్టీ సపోర్ట్ ఒకసారి చూసుకుంటే 35.6. ఇక్కడ మాగంటి సునీత గారికి ఆ పర్సంటేజ్ రావడానికి కూడా one of the reason Maganti ఆయన వాళ్ళ హస్బెండ్ అని కూడా చెప్పుకోవచ్చు, మాగంటి గారు కూడా. నెక్స్ట్ బీజేపీ కూడా లంకాల దీపక్ రెడ్డి గారికి కూడా 16.7, కంపేర్ టు 40% కంటే కూడా ఈయన 2% డౌన్ లోనే ఉన్నారు వ్యక్తిగత ఇమేజ్ కంటే. లంకాల దీపక్ రెడ్డి గారికి పార్టీ ఇమేజే కొంచెం ప్లస్ లో ఉందని కూడా మనం ఇక్కడ క్లియర్ కట్ గా మనకు కనిపిస్తుంది. దాని తర్వాత మనం ఒక్కసారి కంపేర్ చేసుకుంటే ప్రీవియస్ ఎలక్షన్స్ ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్ లో బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ 43.94% లో ఉన్నారు. INC నుంచి అజారుద్దీన్ గారు 35.3 లో ఉన్నారు. అండ్ బీజేపీ దీపక్ రెడ్డి గారికి 14.11, ఎంఐఎం నుంచి అయితే మొహమ్మద్ రషీద్ ఫజారుద్దీన్ గారికి 4.28 లో ఉన్నారు. ఇది మొత్తం కంప్లీట్ ప్రీవియస్ ఎలక్షన్ ఎప్పుడైతే 2023 లో జరిగిందో ఆ ఎలక్షన్ కి సంబంధించిన డేటా ఇది. అండ్ అలాగే మరి 2018 లో జరిగిన ఎలక్షన్స్ కూడా ఒక్కసారి మనం కంపేర్ చేసుకుంటే బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్ గారికి 44.30, INC నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి గారికి 34.2, బీజేపీ నుంచి శ్రీధర్ రెడ్డి గారికి 5.47, ఇండిపెండెంట్ గా కూడా అప్పుడు వల్లాల నవీన్ యాదవ్ గారు పోటీ చేసినప్పుడు ఆయనకి 12.0% అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ 2014 లో కూడా ఒక్కసారి మనం ఈ ఎలక్షన్ ని కూడా కంపేర్ చేసుకుంటే టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఆయన 30.78, తర్వాత ఎంఐఎం నుంచి వల్లాల నవీన్ యాదవ్ గారు. సో వల్లాల నవీన్ యాదవ్ గారు ఇది థర్డ్ టైం పోటీలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. INC నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆయనకి 20.34, టిఆర్ఎస్ నుంచి రాములు ముదిరాజ్ గారు 11.15. సో ఓవరాల్ గా ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే పార్టీ సపోర్ట్ వచ్చినా వ్యక్తిగతంగా సపోర్ట్ ఏదున్నా కూడా మనకి ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు అప్కమింగ్ బై ఎలక్షన్స్ లో మనకు జస్ట్ 3 నుంచి అంటే చాలా స్వల్ప మెజారిటీ తోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముందంజలో గెలవబోతుంది అని మనకి ఇక్కడ ఈ పర్సంటేజ్ చూసినప్పుడు మనకు క్లియర్ కట్ గా కనిపిస్తుంది.
Please share and subscribe Praja Balagam digital news paper.